అవని శ్రీను వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక శ్రీను అవని అక్కడ కూర్చుంటే అమ్మగారు ఇదిగోండి అమ్మగారు తినండి అని చెప్పి భోజనం తీసుకువచ్చి ఇస్తాడు. దాంతో అవని అయితే అయ్యో శ్రీను ఇప్పుడు ఇవంతా ఎందుకు, నేను తిన్ను శ్రీను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శ్రీను వాళ్ళ ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, తినండి అమ్మా, మీరు కానీ తినకపోతే ఆ బ అతను కూడా తినరు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆవిడ అన్న మాటలకు అవని అయితే ఏం చేయలేక తనైతే భోజనం తినాలని అనుకుంటుంది. ఇక ఆవిడనైతే సీను పంపించేస్తాడు. ఇక సీను అయితే అమ్మగారు మీరు తినండి అమ్మగారు, ఎప్పుడు తిన్నారో ఏంటో అని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే ఇలా ప్లేట్లో భోజనం కలుపుతూ ఉంటుంది. కలుపుతూ ఉండగా ఒక్కసారిగా ఆరాధ్య గుర్తుకు వస్తుంది. ఆరాధ్య గుర్తుకు వచ్చి ఆరాధ్య ఏం చేస్తుందో ఏంటో, నా గురించి ఏడుస్తూ కూర్చుందేమో, నా గురించి ఆలోచిస్తుందేమో, అసలు తిన్నదో లేదో అని చెప్పి అవని ఆలోచిస్తూ ఆరాధ్యనే గుర్తు తెచ్చుకొని ఉంటుంది. ఇంతలో ఆరాధ్య అయితే హాల్లో కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ నాకు అమ్మ కావాలి అమ్మ కావాలి అంటూ ఏడుస్తుంది. ఇంతలో పల్లవి అయితే ఆరాధ్య కోసం భోజనం తీసుకువస్తుంది. ఏంటి నీకు అమ్మ కావాలా, నేనున్నాను కదా, నా బంగారం కాదు, ఇదిగో భోజనం తినమ్మా అని చెప్పి గోరుముద్దలు పెడుతూ ఉంటుంది. అయినా సరే ఆరాధ్య నాకొద్దు, నాకు మా అమ్మే కావాలి అని చెప్పి ఆరాధ్య పల్లవితో అంటుంది. అది వినగానే పల్లవి అయితే తన చేతిలో ఉన్న ప్లేట్ను విసిరేసి, ఏ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అది ఇంటికి మరి రాదు, ఇక శాశ్వతంగా రాదు, నువ్వు మీ నాన్న కూడా వెళ్ళిపోయేలా చేస్తానని చెప్పి పల్లవి అంటుంది. అది విని ఆరాధ్య అయితే ఇంకా గట్టిగా ఏడుస్తూ భయపడిపోతుంది. ఇక పల్లవి అయితే ఆరాధ్యను కొట్టబోతుంది. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఒక్కసారిగా భయపడిపోయి తనైతే చాలా బెంగ పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.